ఇక త్రిపురాసురులు బ్రహ్మ వద్ద వరమును పొంది త్రిపురాసురులు భూమిపైన ఉన్నటువంటి సర్వలోకములందు ఉన్నటువంటి అనేక ప్రాణులను హింసిస్తూ ఉంటే పరమశివుడు వారిని సంహరించినాడు. అంటే త్రిపురాసుర సంహారం జరిగింది. త్రిపురాసుర సంహారం జరిగినప్పుడు చాలా ఘోరమైనటువంటి యుద్ధం ఆ అసురులు చేసినారు. పరమశివుడు కూడా పినాకిని అనే తన యొక్క ధనస్సును ఉపయోగించి భయంకరమైనటువంటి అస్త్రాలు ఉపయోగించి త్రిపురాసుర సంహారం చేసినాడు. పరమశివుని చెమట బిందువులు అన్నీ కూడా ఒక నదిగా ఆకాశంలో ఉద్భవించింది. పరమశివునికి భీముడు అన్న పేరు కూడా ఉన్నది. భీమరథీ నది, భైమినీ నది అంటారు. ఆ నది చాలా వేగంగా ప్రవహిస్తూ విష్ణు క్షేత్రము వైపు ప్రవహిస్తున్నది. చాలా ఉధృతి, పరమశివుని చెమట కదా, చాలా ఉధృతితో వస్తుంటే జనులందరూ భయపడి పారిపోయి కాలభైరవుణ్ణి ఆశ్రయించినాడు. అప్పుడు ఆ కాలభైరవుడు ఆ నదికి సాక్షాత్తు పరమశివుడే కదా కాలభైరవుడు. కాలభైరవుడు నదికి ఎదురుగా నిలబడి చిటికలు వేస్తూ, ఓ నది, ఈ క్షేత్రముననున్న విష్ణువుకు నీపై కోపం వచ్చింది. దక్షిణమున శంఖము దాల్చిన భగవానుడు అంటే శ్రీకృష్ణుడు, ఆయన కోపం వచ్చింది, ఉధృతిని తగ్గించు, నెమ్మదిగా విష్ణు పదమును చేరు అని ఆజ్ఞాపించినాడు. ఆ రకంగా భైమినీ నది అక్కడ ప్రవహిస్తున్నది. ఇక మన చెన్నూరు క్షేత్రాన్ని గనక మనం గమనిస్తే మన చెన్నూరు నుంచి గోదావరి నది ఉత్తరమున 15 కిలోమీటర్లు 5 కోసులు ప్రవాహము చేసి పారిపెల్లి దగ్గర భైరవుణ్ణి చూసి మళ్ళీ తూర్పునకు మళ్ళినదిగా మనం చెప్పుకుంటున్నాం. అంటే మన ఈ క్షేత్రము పూర్తిగా పాండురంగ క్షేత్రముగానే, పౌండరీక క్షేత్రముగానే వాసిల్లుతున్నది నాటి నుండి. కానీ ఏ కారణము చేతనో నేడు అది ప్రకటితమైనదని నా యొక్క అభిప్రాయం. ఇక్కడ మనము గమనించవలసినది ఏమిటంటే, మన గోదావరి ప్రవాహాన్ని చూసుకుంటే ఒక ధనస్సు ఆకారంలో, అర్ధచంద్రాకారంలో చంద్రభాగాను, ధనువు యొక్క నారికి భైమి అని అర్థం. ధనస్సును ఎక్కి పెడితే ఆ ధనస్సు యొక్క నారి కూడా అర్ధచంద్రాకారంగానే సుదూరంగా చెవి దగ్గర వరకు మనం విలువిద్యలో గనక చూసుకుంటే. కాబట్టి భైమీ నది అంటే అర్ధచంద్ర ధనస్సు నారి ఆకారంలో ప్రవహించిన నది అని. కాబట్టి మన దగ్గర కూడా గోదావరి నది ఉత్తరమున ప్రవహించి తిరిగి కాలభైరవుడు అడ్డముగా నిలబడటంతో జనుల రక్షణార్థము గోదావరి ఉధృతిని తగ్గించడానికి కాలభైరవుడు నిలబడటంతో గోదావరి నది తూర్పు దిక్కుగా మరలినది. మనది కూడా భైమీ తీర్థము అని అనవచ్చును. ఆ తీర్థమునకు ఎన్ని వరములు ఉండవో, ఎన్ని వరప్రధానములు చేస్తుందో ఇది ఒక విష్ణు తీర్థముగా మనము చెప్పుకొనవచ్చును. ఇది చెన్నూరు దగ్గర పారిపల్లిలో కాలభైరవ క్షేత్రం ఉన్నది. కాబట్టి మన పాండురంగడికి చుట్టువైపులా ఉన్నటువంటి క్షేత్రములను గనక పరిశీలిస్తే పూర్తిగా యథాతథముగా మనము పౌండరీకులమే, మన క్షేత్రము పౌండరీక క్షేత్రమే అని అనవచ్చు. ఈ విధంగా పరమశివుడు నారదునితో ఏమంటున్నాడంటే, నారద, నీవు ప్రార్థించడం చేత ఇంతటి ఉన్నతమైనటువంటి పరమ భాగవత శరణాగతి పాత్రమైన దైవతము, క్షేత్రము, తీర్థము ఒకే చోట ఉన్నటువంటి ప్రదేశం గురించి నీకు చెప్పి ఉన్నాను. అనేక పుణ్యగాథలున్నవి, ఎన్నో పుణ్యగాథలున్నవి, అన్నీ చెప్పటం అలవి కాదు నాయన అన్నప్పుడు నారదుడు ఏమంటాడంటే, ఓ మునిధ్యేయ, మునులతో పూజింపబడేవాడా, అన్ని క్షేత్రముల యొక్క స్వరూపము తెలుసుకొని ఉంటేనే సౌఖ్యమును పొందిన వాడినైనాను నా యొక్క భయం పోగొట్టి దుఃఖాన్ని పారదోలినావు నీవు అని ఆయన పాదపద్మములను కొలిచి అతడు మెల్లగా భవసాగరమును దాటింపగల నావికులు విష్ణు భక్తులు అని తెలుసుకున్నవాడై మాటి మాటికి నీ పౌనఃపుణ్యంబున పద్మాసనుడైన బ్రహ్మపుత్రుడు అని అర్థం. ఆ విధంగా పరమశివుణ్ణి సేవించి అతని అనుగ్రహానికి పాత్రుడై శమించిన తాపము కలవాడై నారదుడు సంతోషము చెందినవాడై పౌండరీకమున దక్షిణ ద్వారము వద్ద స్థిరముగా సంతోషముగా ఉన్నాడు అని అర్థము. ఈ విధంగా అనేక కథలు ఉన్నవి. ఈ కథలన్నీ కూడా శౌనకాది మునులకు సూతుడు వివరించి ఉన్నాడు అని మనం స్కంద పురాణంలో మొదలుపెట్టినాము.